మించి ఇంకేముంటుందండి Telangana లో? అంతకు మించి ఇంకేం లేని పరిస్థితి కనబడుతుంది. ఇక మా ముఖ్యమంత్రి మీ అందరికీ తెలుసు, మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చాలా మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి. ఇంతకంటే ఇంకేమైనా పదాలు వాడాలనా? బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదింటి ముద్దు బిడ్డ అని ఎన్నికల ప్రచారంలో చెప్పారు కదా, షానే చెప్పారు కదా. మా ముఖ్యమంత్రి గారి హోదాలో ఉంటే ముఖ్యమంత్రి గారి ఆదేశాలను, ముఖ్యమంత్రి గారి మాటలను ముఖ్యమంత్రి గారిని దేక్తలేరండి. చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకు ఇంత బాధ వ్యక్తం చేస్తున్నా అంటే ముఖ్యమంత్రిని అధికారులే పట్టించుకోవట్లేదు. నిజం ఎక్కడో ఎందుకు అనుకుంటారా? చూడుర్రి ముచ్చట. సీఎం చెప్పినా don't care, ముఖ్యమంత్రి గారు చెప్తే కూడా పట్టించుకుంటలేరట. రహస్యం ఎందుకంటూ ఆఫీసర్ల తీరుపై విమర్శలు, సీఎం ఆర్డర్స్ ను పట్టించుకోరా అని అసహనం. 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో అనేక జీవోలు విడుదల, అన్ని ఆన్లైన్లో పెట్టాలని ముఖ్యమంత్రి ఆదేశాలు. 5093 జీవోలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. కార్మిక శాఖకు చెందినవే 1121 జీవోలు, కొన్ని శాఖలవి జీరో, వెబ్సైట్లలో అప్లోడ్ కానివి చాలానే అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ప్రతి జీవోను ఆన్లైన్లో పెట్టాలని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించిన కొన్ని శాఖలు ఎందుకు పాటించడం లేదనేది చర్చ జరుగుతున్నది. ఆయా శాఖలు ఎలాంటి జీవోలు ఇవ్వలేదా, ఇచ్చిన పబ్లిక్ డొమైన్లో పెట్టలేదా, లేకపోతే జీవోలను రహస్యంగా ఉంచాలని ఏమైనా ఒత్తిళ్లు ఉన్నాయనే డిస్కషన్ జరుగుతున్నది. కొందరు అధికారుల తీరు వల్లే జీవోలను ప్రజలకు అందుబాటులో ఉంచడం లేదనే విమర్శలు సైతం ఉన్నాయి. అలాంటి ఆఫీసర్లను హెచ్చరిక తప్ప సర్కార్ పారదర్శకంగా ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతున్నది. ఆర్టీఐ ద్వారా అప్లికేషన్లు పెట్టిన కొన్ని శాఖల అధికారుల జీవోలు ఇవ్వడం లేదనే విమర్శలు అవుతున్నాయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇది కాదు ముఖ్యమంత్రి గారి మాట వినుడో లేదా ముఖ్యమంత్రి మాట లెక్క చేయడో కాదు. ఎందుకంత నేను ఏంటంటే బిల్డప్ ఇచ్చే చెప్పిన ఆ రేంజ్లో చెప్పిన ముఖ్యమంత్రి గారికి అంటే విషయం ఉన్నది, హైకోర్టు తీర్పు ఉన్నది. ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే జీవోలన్నింటినీ పబ్లిక్ డొమైన్లో పెట్టట్లేదు ప్రభుత్వం అనేది వాదన పోయింది, కోర్టు పోయింది. ఆ కోర్టు చెప్పింది, కోర్టు ఒత్తిడి కారణంగా ఈ జీవోలను అధికారుల మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టు. ఇది ముచ్చట, అర్థమైందా? వీళ్ళు తప్పించుకోవడానికి టాపిక్ డైవర్షన్కు పెట్టింది పేరు కాంగ్రెస్, టాపిక్ డైవర్షన్కు care of address Congress party. ఇక ఇంతకు మించిన అంశం ఇంకెక్కడైనా దొరుకుతుందా అంటే దొరకదు. గిది ముచ్చట. సో ఏంది అంటే ఈ ముఖ్యమంత్రి గారు వీళ్ళే పెట్టద్దని చెప్తారు. వాళ్ళు ఏంది విపక్షమైన బీఆర్ఎస్ పార్టీ కోర్టు పోయింది, కోర్టు పోగానే ఏం చేసి ఖచ్చితంగా పెట్టాలని కోర్టు ఆదేశాలు ఇస్తాయి. దానివల్ల ఏమైతే అధికారుల మీద నెట్టే ప్రయత్నం చేస్తారండి. గది కథ. గంతకు మించి ఇంకేముంటుంది చెప్పుర్రి, అంత మించి ఇంకా రాష్ట్రంలో ఏముంటుంది? ఇక దాంతో పాటుగా మరొక అంశం, ఇది నిన్నటి రోజున Telangana లో సెన్సేషన్ వార్త. ఎటు చూసినా కూడా తలలన్నీ అటువైపే చూసినాయి, ఎటు చూసినా కూడా కండ్లన్నీ అక్కడ మాటల మీదే ఉన్నాయి. అసలు ఏం జరుగుతున్నది?